చేసినప్పుడు స్టార్ట్ అని చెప్పు, సరేనా? చిన్నారి ఛానల్కి స్వాగతం. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు పచ్చి రొయ్యలు గోంగూర బిర్యానీ మూడు కాంబినేషన్లో చేస్తున్నా. పచ్చి రొయ్యలు గోంగూర బిర్యాని స్టార్ట్ అని చెప్పేయి. పొయ్యి మంట మాత్రం భలే వెలుగుతుంది, బాగా వస్తుంది మంట. పొయ్యి ముందుగా దబరా పొయ్యి మీద పెట్టేసుకున్నా. మంట బాగా వస్తుంది, కనీసం 10 కేజీల అన్నమైనా ఉడికిపోద్ది పొయ్యి మీద, అంత బాగా వస్తుంది. దబరా పొయ్యి మీద పెట్టేసా. ఫస్ట్ నూనె పోస్తున్నా. ఫస్ట్ నూనె పోసుకున్నా. ఈ నూనె డబ్బా తీసాడు పెట్టేసి అట్లా కనపట్టలేదు ఇప్పుడు అది. ఫస్ట్ నూనె పోసుకున్నా. నూనె పోసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నా. ఒకసారి పాజ్
స్టార్ట్.
పల్వా దినుసులు వేస్తున్నాను. పల్వా దినుసులు ఇది దగ్గరికి పెట్టు. దగ్గరికి పెడితే పల్వా దినుసులు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేస్తున్నాను.
వీటిని తీసిన తర్వాత నేను చేస్తా.
ఉల్లిపాయలు వేస్తాను. ఉల్లిపాయలు ఇప్పుడు చేస్తున్నాం అంతా కలిపి ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు కరెక్ట్గా కూర్చున్నానా, గూనొచ్చినట్టు కూర్చున్నాను?
కరెక్ట్గా
రైట్గా కూర్చున్నానా? మీరే రన్ అవుతుందిగా. ఆ తలుపు ఏం తీయవసరం, ఈ బండ తలుపు కాదు, ఓన్లీ ఇదే. ఉప్పు వేసేసుకున్నా. కాసేపు మూత పెట్టి మగ్గ పెట్టుకుంటా. పాజ్ చేయి.
స్టార్ట్.
జూమ్ చేయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తున్నా. ఆల్రెడీ రొయ్యల్లో ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపాను కాబట్టి దీంట్లో కొంచెమే వేస్తున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎక్కువ స్పైసీగా ఉన్న పిల్లలు తినలేరు కాబట్టి దగ్గరికి తీసుకో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నా.
ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, కడిగి శుభ్రంగా కడుక్కున్న కొత్తిమీర, పుదీనా. కొత్తిమీర వేసేసా, పుదీనా కూడా వేసేస్తున్నా. ఇప్పుడు రొయ్యలు దగ్గర చూపించమా, పెద్ద పెద్ద రొయ్యలు. ఈ రొయ్యల్ని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకుని మ్యారినేట్ చేసి పెట్టా రొయ్యలు, పచ్చి రొయ్యలు. ఈ పచ్చి రొయ్యల్ని దీంట్లో వేస్తున్నా. కేజీ పచ్చి రొయ్యలు, కేజీ బియ్యానికి కేజీ పచ్చి రొయ్యలు. ఇది కూడా పేస్ట్ చేస్తే ఓకేనా? కేజీ బియ్యానికి కేజీ పచ్చి రొయ్యలు వేసుకుని ఇలాగా కేజీ పచ్చి రొయ్యలు అంటే ఒలిసేసిన రొయ్యలే కేజీ, ఓన్లీ రొయ్య పప్పే కేజీ. కేజీ రొయ్య పప్పుతో చేస్తున్నాను రొయ్యలు గోంగూర బిర్యానీ, మూడు కాంబినేషన్లు రొయ్యలు గోంగూర బిర్యానీ. నోరు ఊరిపోతుంది చెప్తుంటేనే, నాకు నోరు ఊరుతుంది, వాసన గుమాయించి కొడుతుంది. చెప్తుంటే నోరు ఊరిపోతుంది నాకు. తింటే ఎలా ఉంటుందో. కాకపోతే రొయ్యలు వేసిన తర్వాత రొయ్యల్లో కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ఎగిరిపోనిస్తే చాలు. ఓ రొయ్య ఉడికేసే అవసరంలా, ఎక్కువ ఉడికితే మెత్తగా అయిపోయి పెద్ద పెద్దలాడిపోద్ది రొయ్య. కాబట్టి రొయ్యలో వచ్చిన వాటరు ఎగిరిపోయిన తర్వాత చెప్తాను ప్రాసెస్, తర్వాత చెప్తాను. ఇప్పుడు రొయ్యలో ప్రస్తుతానికి రొయ్యలు వేస్తాను కదా, వాటర్ వస్తుంది, ఆ వాటర్ని ఎగిరిపోనిస్తా.
పాజ్ చేసి
దగ్గర చూపి. రొయ్యలో నీరంతా ఎగిరిపోయింది. ఇప్పుడు దీనిలో ఉడకబెట్టిన గోంగూర చూపించు. ఉడకబెట్టిన గోంగూర ఉడకబెట్టేసి స్మాష్ చేసేసాను, పప్పు గుత్తితో రుబ్బేసేసాము. ఉడకబెట్టేసి పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టాను. ఉడకబెట్టి పప్పు గోంగూర తిప్పుతున్నాను. రొయ్యి నలగకూడదు, అంటే ఓ తిప్పేస్తే ఏమవుతుందంటే రొయ్యి నలిగిపోయి ముక్కలు అయిపోద్ది. కాబట్టి రొయ్యి నలగకుండా లైట్గా ఇలా తిప్పుకుని ఈ బియ్యం అన్ని పట్టవేమో, సరే బియ్యం అన్ని పట్టవేమో దాంట్లో. గాంధీతోగా ఆల్రెడీ దానిలో 2 కేజీలు ఈ కుండ సరిపోదని ఈ కుండలో మార్చేసానండి. ఒకసారి చూపించు, నాకు చూపించు. అది ఉంది, నేను వండిన మిశ్రమం అంతా ఈ కుండలో వేసుకున్నాను. వెనక ఆ కుండ సరిపోదని ఈ కుండలో మార్చాను. దీనిని బియ్యం తీసుకున్నాను, దీనిని బియ్యానికి దీనిని నీళ్ళు పోస్తున్నాను.
దీన్ని పోసి సగం సగం నీళ్ళు పోస్తాను. ఆ కుండ సరిపోదని చెప్పేసి ఆల్రెడీ కేజీ రొయ్యలు తీసుకున్నాము, కేజీ బియ్యం తీసుకున్నాము, 2 కేజీలు పైగా ఇవి వేసుకున్నవన్నీ కలిపేసి గోంగూర ఇదంతా వేసాం కదా, 2 కేజీలు అది ఉడకదని చెప్పేసి దానిలోంచి ఈ కుండలోకి మార్చాను. ఈ కుండలోకి మార్చిన తర్వాత మరగనిస్తున్నాను. సరిపోయిందో లేదో చూస్తాను, ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను. ఉప్పు సరిపోయింది. ఉప్పు ఎక్కువ వేసుకుంటే కసుం పట్టాయి కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు బాగా మరగనిస్తాను. దీనిలో టేస్టింగ్ సాల్ట్ లాంటివి ఏమి వేయట్లేదండి. అదండి ఎసరు మరుగుతున్నాయి. ఎసరు చూపామా? గోంగూర పచ్చి రొయ్యలు ఎసరు మరుగుతుంది. ఇప్పుడు బియ్యంలో నీళ్ళేసి కడుక్కుంటా. ఎప్పుడు కూడా బియ్యంలో నీళ్లు పోసి బియ్యం కడుక్కునే ఎసట్లో వేసుకోవాలి. బియ్యం కడుక్కోకుండా బియ్యానికి నూనె రాసేసి ఎసట్లో వేస్తారు, అది మంచి పద్ధతి కాదు. ఎప్పుడైనా కూడా శుభ్రంగా బియ్యం కడుక్కుని అప్పుడు మనం బిర్యానీ చేసుకోవాలి. బియ్యం కడగకుండా ఎప్పుడు బిర్యానీ చేసుకోకూడదు, అది మంచి పద్ధతి కాదు. బియ్యంలో చూడండి ఇలా వైట్గా వాటర్ వస్తాయి. ఈ వైట్ వాటర్ అంతా కలిసిపోతుంది కదా బియ్యం కడుక్కోపోతే. బియ్యం ఎప్పుడు కడుక్కోవాలి. పాజ్ చేయి, చేసావా? కడిగి పెట్టుకున్న బియ్యాన్ని మరుగుతున్న ఎసరులో వేస్తున్నాను. బియ్యం వేసేసాం కదా, ఇలా తిప్పుకోవాలి లైట్గా. బియ్యం వేసిన తర్వాత ఇలా లైట్గా తిప్పుకుని వదిలేసేయాలి. మూత పెట్టేసుకోవాలి. చూపించు. నీరంతా ఎగిరిపోతుంది. సిమ్లో పెట్టేసుకుని వదిలేసుకోవాలి. మొత్తం నీరంతా ఎగిరిపోయింది, కొంచెం నీరే ఉంది. కొంచెం నీరు ఉన్నప్పుడు సిమ్లో పెట్టేసేసి వదిలేసేయాలి. అయిపోయిందండి. దా పచ్చి రొయ్యలు గోంగూర బిర్యాని చక్కగా మగ్గిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేస్తా. పెడతా చూడు, పెట్టేసి చూపిస్తున్నావా? ఆహా, వాసనకి గుమగుమలాడిపోతుంది. అసలు విరవిరలాడుతుంది అన్నము, ఎక్కడ శుద్ధ శుద్ధగా కూడా లేదు. నోరు ఊరిపోతుంది గుమగుమ.
ఎలా ఉన్నా రొయ్య అలాగే ఉంది. పచ్చి రొయ్యలు గోంగూర బిర్యానీ సూపర్గా ఉంది, రెడీ అయిపోయింది. వాసనకే నోట్లోంచి నీళ్ళు ఊరిపోతుంది, అంత గుమగుమలాడిపోతుంది వాసన. వేడి వేడిగా తినేసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎలా ఉన్నా రొయ్య అలాగే ఉంది, కాలిపోతుంది. సూపర్గా ఉంది, పుల్ల పుల్లగా భలే ఉంది. నిమ్మకాయ పిండి కూడా పర్లేదు. ఇంకా పచ్చి రొయ్యలు గోంగూర బిర్యాని కాలిపోతుంది. చక్కగా ఉడికింది రొయ్య. నా సౌండ్ వినపడుతుంది నాకు, తినే సౌండ్ అది కూడా పర్వాలేదు. నిజంగా సూపర్గా ఉంది.